Sriman Babu, Sriman Babu, good morning. Happy birthday to you. Many, many happy returns of the day. It's your birthday. Today is March thirty-first. Come on. Do you want to go school? Hmm? Look at me. Happy birthday. Can you kiss me?
Hi అండి, welcome back to Naliniwas vlogs. ఈరోజు sriman sixthbirthday వీడియోని మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి శ్రీమన్ ఫస్ట్ టైం స్కూల్లో సెలబ్రేట్ చేసుకుంటున్నాడు అనమాట birthday. ఎప్పుడు హాలిడేస్లోనే అయిపోయింది. సో ఈసారి మాత్రం స్కూల్కి వెళ్తున్నాడు birthday రోజు. ఇలా మార్నింగ్ లేవగానే శ్రీమన్ ఆ యొక్క న్యూ డ్రెస్ వేసేసుకొని రెడీ అయిపోయాడు. తర్వాత పూజ చేపిస్తున్నాను. యాజ్ యూజువల్గా birthday రోజు అయితే ఎర్లీ మార్నింగ్ చేయిస్తాను కదా, అలాగే ఆ రోజు కూడా చేయించాను అనమాట.
Love you more.
Say thank you మామ.
చెప్పు thank you మా అమ్మ.
Thank you, Mama.
చెప్పు thank you తాతగారని చెప్పు.
Thank you తాతగారు.
Thank, thank, thank you, Tata girl.
వెళ్తున్నాను,
అవసరాలు
రెడీ అయ్యాను చెప్పు.
రెడీ అయిందా?
చాక్లెట్ అంటే
ఇచ్చు చాక్లెట్ అంటే తాతగారికి
తీసుకోండి తీసుకోండి.
తీసుకోండి.
ఇలా అంటే పెట్టు.
దగ్గరికి పెట్టు.
Boop.
ముద్దు పెట్టు, నువ్వు పెట్టు తాతగారికి ముద్దు పెట్టు.
I get the birthday. Mama.
Happy birthday, Nana.
Thank you.
Many more happy days of today. Wait a minute.
Hmm? You want to go to school?
Morning morning వాళ్ళ మా అమ్మ, తాతగారు, అమ్మమ్మ, తాత, మేనత్త ఈ వాళ్ళందరూ విషెస్ చెప్పారనమాట వీడియో కాల్స్ చేసి. ఇంకా తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసేసి శ్రీమన్ స్కూల్కి అయితే రెడీ అయిపోయాడు. ఇంక ఇక్కడ ఇవి వచ్చేసి కప్ కేక్స్ శ్రీమన్ ఫ్రెండ్స్ కోసం అని చెప్పేసి తీసుకున్నాము స్కూల్లో ఇవ్వడానికి. తర్వాత ఇంకా ఇక్కడ మేము బస్ స్టాప్కి వెళ్తున్నాం అనమాట స్కూల్ బస్ కోసం అని చెప్పేసి.
First time you are celebrating your birthday at school. How happy you are.
Excited.
ఇంక ఇక్కడ బస్ స్టాప్లో తనతో పాటు వెళ్ళే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ వరకు అయితే ఇక్కడ చాక్లెట్స్ అయితే ఇస్తున్నాడు. చాక్లెట్స్ తీసుకొచ్చాము, సో అవైతే వాళ్ళకి ఇచ్చాడు.
Bye.
ఇచ్చావా కేక్స్? Cup cakes
Nachina. Cupcakes Nachina.
నచ్చాయి
Nachai.
నీకు కాదు, మీ ఫ్రెండ్స్కి నచ్చాయా?
Nachai.
They like it? Are you happy?
Yes.
స్కూల్లో first birthday, are you happy? నువ్వే ఇచ్చావా? మిస్ క్యాగ్ ఇచ్చిందా?
The cupcakes? Miss Guy gave them.
అవునా? ఆల్ ఏమన్నారు అందరూ? హ్యాపీ birthday శ్రీమన్ అన్నారు.
They, they sing the happy birthday song. Wait, Dad.
అందరూ వచ్చారా?
Since Tanai wasn't here. So, so she missed my birthday party. Bushaku Burik.
అయితే నేను శ్రీమన్కి చాక్లెట్ కేక్ అంటే బాగా ఇష్టం అనమాట. సో నేను ప్లీజ్ పరి రెడీ రెడీమేడ్ మిక్స్ ఉంటుంది కదా, అది తీసుకొచ్చాను. సో దానినే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట. మేము శ్రీమన్ sixthbirthday వచ్చేసి టూ టైమ్స్ సెలబ్రేట్ చేసాము. అంటే అసలు birthday రోజేమో స్కూల్కి వెళ్ళాడు కదా, వచ్చిన తర్వాత మేము ఇంట్లో కేక్ అలా కట్ చేయించాము. అలాగే తర్వాత వీకెండ్లో వచ్చేసి ఫ్రెండ్స్ అందరినీ ఇన్వైట్ చేసి సెలబ్రేట్ చేసామన్నమాట.
Do you like it?
మామూలుగా మేము ఈ హౌస్లో యాక్చువల్గా ఇదే లాస్ట్ birthday అనమాట. అందుకని చెప్పేసి ఇక అందరినీ ఒకసారి మీట్ అయినట్టు కూడా ఉంటుంది అని చెప్పేసి ఇక అందరినీ ఇన్వైట్ చేసి అయితే సెలబ్రేట్ చేసాము. ఇంకా ఇక్కడ ఇదంతా రెడీ టు మిక్స్ పౌడరే కదా, సో దాని బాక్స్ మీద అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి కదా, సో దాన్ని కంప్లీట్గా ఫాలో అయితే సరిపోతుంది కదా. అందుకని చెప్పేసి నేను ఇక్కడ రెసిపీ అలాగే ఏమి నేను మీకు చూపించట్లేదు. ఫ్రాస్టింగ్ క్రీమ్ కూడా సేమ్ బ్రాండ్దే తీసుకొని వచ్చాను అనమాట, బట్ వెనీలా ఫ్లేవర్ది తీసుకొచ్చాను. ఇంక ఇక్కడ మా వరకే కాబట్టి ఇలా సింపుల్గా శారీస్ తోటి ఇలా డెకరేట్ చేశాను అనమాట. సింపుల్గా మన family వరకే కదా అని చెప్పేసి. ఈ డెకరేషన్ ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి తప్పకుండా. ఇంకా తర్వాత కేక్ కటింగ్ కోసం అన్నీ ఇంకా రెడీ చేసేసి రెడీ అయ్యామన్నమాట. ఇక్కడ ఫొటోస్ తీయడం ఇదే పెద్ద పని. ఈ పిల్లల్ని ఫొటోస్ తీయాలి అని అంటే మనకి తల ప్రాణం తొక్కొస్తూ ఉంటుంది. అందులో మాకు ముగ్గురు ఉన్నారు, ముగ్గురు మూడు దిక్కులు చూస్తారనమాట. సో పర్ఫెక్ట్ పిక్చర్ రావాలి అని అంటే ఒక వంద పోతాయన్నమాట ఫొటోస్. ఆ తర్వాతే ఏదన్నా ఒకటి రెండు మనకి పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇక్కడ అదే జరుగుతుంది. సో ఇలాగా సింపుల్ డెకరేషన్ తోటి ఇంట్లో చేసిన కేక్ తోటి sriman sixthbirthday అయితే family తో ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ వీకెండ్లో వచ్చేసి ఫ్రెండ్స్ అందరితో కలిసి సెలబ్రేట్ చేసుకున్నాము. మేము ఫ్రెండ్స్తో ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనే వీడియోని మీ నేను నా నెక్స్ట్ వీడియోగా అప్లోడ్ చేస్తాను. సో దానికన్నా ముందు మీరందరికీ ఈ వీడియో కానీ నచ్చితే please like, share and subscribe to Naliniwas vlogs. And thank you for watching. See you in next video. Bye.
No chocolate.
అటు పక్కకి వెళ్తుంది.
Happy birthday, I'm three months. Don't call me three again.